ఇప్పుడు దాకా ఏడు లిస్టులు రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఏడు లిస్టుల్లో కూడా ఎక్కడ రోజా పేరు ఇంకా చేర్చలేదంటేనే ఆవిడ పొలిటికల్ కెరీర్ ఒక వెంటిలేటర్ మీద ఉంది అని చెప్పి కూడా తెలుసుకోకుండా ముందుకొచ్చి మైక్ దొరికింది కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టూరిస్టు, చంద్రబాబు నాయుడు గారికి డిపాజిట్లు రావు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఏమీ చేయలేకపోయారు, ఈ పార్టీ ఇంకేం ఉండదు, పడుకోబెట్టేస్తాం మేము ఈ పార్టీని అని చెప్పి పిచ్చి కోతలు కోస్తున్న రోజాకి ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మీకు గుర్తుంటే కొన్ని జస్ట్ ఒక నెల రెండు నెల రోజుల క్రితం అనుకుంటా, మీ సొంత కౌన్సిలరు ప్రెస్ మీట్ పెట్టి మొహం మీద ఊసినట్టు చెప్పింది, నా దగ్గర నలభై లక్షలు కొట్టేశారు అని చెప్పి. ఈ రోజు దాకా దానికి సమాధానం ఇవ్వగలిగావా? అదే చంద్రబాబు నాయుడు గారి గురించి మా వచ్చినప్పుడు స్కామ్స్ చేశాడు, స్కామ్ చేశాడు, జైల్లో ఉన్నాడు, ఇంకా రానేమో బయటికి, ఆయన పైన అయిపోయి.